హాయ్ అండి. ఈ ఎండకి ఏసీ లేకపోతే అస్సలు ఉండలేకపోతున్నాం కదా, ఎండ ఎక్కువగా ఉంది. అలా అని పొద్దుస్తాం ఏసీ వేసుకున్నామంటే కరెంట్ బిల్లు వాచిపోద్ది మనకి. అలా అని పొద్దుస్తాం పైన ఫ్యాన్ వేసుకోవాలి ఉండాలన్నా, ఇలాంటి ఫ్యాన్ పెట్టుకోవాలన్నా కూడా వేడిగా వస్తుంది గాలి అయితే. అలా వేడిగా రాకుండా గాలి చల్లగా ఉండేటట్లు, ఇంకా ఇరవై నాలుగు గంటలు కూడా ఇల్లంతా చల్లగా ఉండేటట్టు ఒక మంచి టిప్ అయితే చూపిస్తాను. ఏం లేదండి, చాలా సింపుల్. మనకి ఇలాంటి స్పాంజీలు దొరుకుతుంటాయి కదా బయట, ఒక నాలుగు ఐదు స్పాంజీలు తెచ్చేసుకోండి. ఇంట్లో మనకి ఎలాగూ పిల్లో కవర్స్ కానీ ఏమన్నా ఉంటాయి కదా, క్లాత్ ఏదైనా కానీ తీసుకోండి. ఈ రెండింటిని ఉపయోగించి మంచి టిప్ అయితే చూపిస్తాను. ఈ సమ్మర్ అంతా కూడా మీకు బాగా పనికొస్తుందండి. పొద్దుస్తం ఏసీ వేసుకునే పని లేకుండా ఉంటుంది. అలా అని ఇంట్లో కూడా సెగ్గాలి తగ్గించేదానికి, అంటే గాలి చల్లగా వచ్చేదానికి కూడా ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లో కవర్స్ ఉంటాయి కదా, పిల్లో కవర్స్ లేకపోతే మామూలు క్లాత్ అయినా పర్వాలేదు, కొంచెం కాటన్ క్లాత్ అయితే మనకి వాటర్ అనేది బాగా పీలుస్తుంది. అలాంటి క్లాత్ ఒకటి తీసుకోండి, లేదంటే పిల్లో కవర్స్ అయినా తీసుకొని ఇలా మడతేసేసుకోండి. ఎందుకంటే ఈ స్పాంజీల్ని మనం వీటిల్లోకి పెట్టేసుకోవాలి. అలాగా మడతేసుకోండి. ఆ సైజుని బట్టి మనం ఎలాంటి స్పాంజీలు తీసుకుంటామో ఆ సైజుని బట్టి ఇలా మడతేసేసుకోవాలి. నేను తీసుకున్న స్పాంజీకి ఈ సైజు అయితే సరిపోతుంది. పిల్లో కవర్ని ఇలాగా మడతేసేసుకొని ఈ స్పాంజీని ఇందులో పెట్టేసుకోవాలి. మనం ఊరికే మడతేసామంటే స్పాంజీ పెట్టేటప్పుడు ఇది మడత అనేది ఊడిపోతుంది కాబట్టి అక్కడక్కడ ఇలాగా ఒక రెండు పిన్స్ కానీ పెట్టేసుకున్నామంటే ఇంకా కదలకుండా ఉంటుంది. ఒకదానికైతే మూడు స్పాంజీల వరకు సరిపోతాయండి లోపలికి. అలా అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే ఒకదానికి ఒక మూడు స్పాంజీలు అయితే పెట్టేస్తున్నానండి. చూసారు కదా, మూడు పట్టేసాయి లోపలికి కరెక్ట్గా. మనము అలా సైజ్ అనేది అలా కరెక్ట్గా స్పాంజీ ఎంత ఉందో అంతా మడతేసుకున్నామంటే అటు ఇటు కదలకుండా నీట్గా పెట్టేసుకోవచ్చు. ఇలా ఒక రెండు అయితే తయారు చేసుకున్నానండి నేనైతే. మీకు ఎన్ని కావాలంటే అన్నీ అనేది ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. రెండు కవర్స్ తీసుకున్నాను అని చెప్పాను కదా, రెండింటితోటి రెండు అయితే ప్రిపేర్ చేశానండి. రెండిట్లో కూడా మూడు మూడు ఆరు స్పాంజీలు అయితే సరిపోయాయి కరెక్ట్గా నాకు. ఇప్పుడైతే అసలు ట్రిక్ చూపిస్తానండి. ఇది మ్యాజిక్కే, నిజంగా చాలా బాగా పనిచేసింది. టేబుల్ ఫ్యాన్ ఉంటుంది కదా, ఇందాక చూపించాను కదా నేను ఫ్యాను. ఇలాంటి ఫ్యాన్ ఉన్నా పర్లేదు, కొంచెం పొడుగు ఫ్యాన్లు ఉంటాయి కదా అవైనా పర్వాలేదు. మనకి ఏంటంటే మెయిన్గా బ్యాక్ సైడ్ నుంచి గాలి వేడి గాలి వచ్చిందనుకోండి, మనకి ముందు వేడిగా ఉంటుంది. వెనక సైడ్ నుంచి మనకి చల్లటి గాలి వచ్చిందనుకోండి, ముందు సైడు గాలి చల్లగా ఉంటుంది. జస్ట్ ఏం లేదండి, మనకి కూలర్స్ ఉంటాయి కదా, కూలర్లో కూడా అంతేను, చుట్టూ మనకి మెస్లాగా ఉండేసి పట్టలతోటి నీళ్లు వెళ్తూ ఉంటాయి కాబట్టి మనకి గాలి అనేది చల్లగా వస్తుంది. అదే ఇక్కడ మనం కూడా ఫాలో అయ్యి బ్యాక్ సైడు వీటిని రెండింటిని కూడా ఇలా పెట్టేసుకోవాలి. మనకి స్పాంజ్ అనేది ఎక్కువసేపు వాటర్ని పీల్చి ఉంటుందండి, అందువల్ల తొందరగా ఆరిపోవు. మనం నైట్ అంతా పెట్టుకున్నా సరే.
స్పాంజ్ నీళ్ళు ఎక్కువ పట్టేసుకుంటుంది కాబట్టి మనకి ఆరిపోకుండా ఉంటాయి. ఒట్టి క్లాత్ కట్టామనుకోండి ఊరికే ఆరిపోతూ ఉంటాయి. ఇప్పుడుండే వేడికి మనకి ఫ్యాన్ కూడా అటు ఇటు మూవ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఏంటంటే అవి ఊడిపోతాయి. కాబట్టి చిన్న చిన్న దారాలు కానీ ఏమైనా వేసుకొని ఇలా పెట్టేసుకున్నామంటే ఇంకా అస్సలు కదలదు ఇది. ఫ్యాను అటు ఇటు తిరిగినా కూడా ఇవి పడిపోకుండా ఉంటాయి. మనం వీటి మీద వాటర్ కానీ వేసేసామనుకోండి, చల్లటి వాటర్ దీని మీద పోసేసామంటే చక్కగా మనకి నైట్ అంతా కాదు పగులు కూడా ఇంకా పైన సీలింగ్ ఫ్యాను, ఏసీ ఏం అవసరం లేదు, ఈ ఫ్యాన్ పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. కాకపోతే వాటర్ పోసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పోసుకోండి. లోపల మనకి ఫ్యాన్ లోపలికి లోపలికి పడకుండా జస్ట్ వీటి మీద పడేటట్టు జాగ్రత్తగా పోసుకోండి. అందుకే ఇలాంటి స్ప్రే కానీ ఉందంటే చక్కగా స్ప్రేతో పోసేసుకున్నామంటే ఫ్యాన్ లోపలికి నీళ్ళు వెళ్లకుండా స్పాంజీ అనేది ఈ వాటర్ని అంతా లాగేసుకుంటుంది. మనకి స్పాంజీ కాబట్టి ఎక్కువసేపు నీళ్ళు అనేది ఉంటాయండి దాంట్లోకి. ఈ ఎండాకాలం మొత్తం ఇలాగే వాడుకోవచ్చు. మనం నైట్ పూట ఏసీ వేసుకున్నా పగులంతా ఇలాంటివి వాడుకోవచ్చండి. ఇలాంటివి ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఏసీ వేసుకోకుండానే చల్లటి గాలి అనేది వస్తుంది. అందరిళ్ళలో ఏసీలు ఉండవు కదండి, అలాంటి అప్పుడు ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఒక టేబుల్ ఫ్యాన్ ఉంటే చాలు మనకి, బయట కూడా పెట్టుకోవచ్చు దీన్ని తీసుకెళ్ళి. Thank you. ఒకసారి ట్రై చేయండి మరి.